దేశవ్యాప్త ఆందోళనలకు కారణమైన వక్ఫ్ చట్టంలోని మూడు కీలక నిబంధనలపై సుప్రీంకోర్టు మధ్యంతర స్టే విధించింది. రాష్ట్రాలు నిబంధనలను రూపొందించే వరకు స్టే అమల్లో ఉంటుందని సుప్రీం తెలిపింది. చట్టంలోని నిబంధనలు కొన్ని ఏకపక్షంగా అధికారాన్ని వినియోగించుకుంటున్నాయని పేర్కొంది. రెండు వేల ఇరవై ఐదు వక్ఫ్ సవరణ చట్టం చెల్లుబాటును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లను విచారించిన సుప్రీం మే ఇరవై రెండున తీర్పు రిజర్వు చేసింది. దానిపై ఇవాళ ఆదేశాలను ఇచ్చిన సీజేఐ జస్టిస్ గవాయ్ నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం రాజ్యాంగబద్ధంగానే ఉన్నందున చట్టంపై పూర్తి స్టే విధించాల్సిన అవసరం లేదని పేర్కొంది. అయితే కొన్ని సెక్షన్లకు మాత్రం భద్రత కల్పించాల్సి ఉందని అభిప్రాయపడింది. కొత్త వక్ఫ్ చట్టంలో జిల్లా కలెక్టర్లకు విస్తృత అధికారాలు ఇవ్వడంపై అభిప్రాయం వ్యక్తం చేసిన సుప్రీం పౌరుల హక్కులపై తీర్పు చెప్పడానికి కలెక్టర్ను అనుమతించొద్దని, ఇది అధికారాల విభజన ఉల్లంఘనకు దారితీస్తుందని తెలిపింది. కనీసం ఐదేళ్లు ఇస్లాంను పాటించే వ్యక్తులకే వక్ఫ్ ప్రకటించే హక్కు ఉంటుందన్న నిబంధనపై కూడా స్టే విధిస్తున్నట్లు సీజేఐ తెలిపారు. వక్ఫ్ బోర్డులో ముగ్గురి కన్నా ఎక్కువ ముస్లిమేతరులు ఉండొద్దని, సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో ముస్లిమేతరులు నలుగురు మించకూడదని స్పష్టం చేశారు. సాధ్యమైనంత వరకు వక్ఫ్ బోర్డు సీఈఓ ముస్లిమే అయి ఉండాలని ఆదేశించిన సుప్రీం అయితే ముస్లిమేతర వ్యక్తిని సీఈఓగా నియమించేందుకు అనుమతించే సవరణను నిలిపివేయడానికి నిరాకరించింది.